Kabaddi runner Sneha and team, be ready. Kabaddi runner Sneha and team, please come on to.
ఎంతోమంది అమ్మాయిలు కూడా పోలీస్ ఉద్యోగాలు కూడా వచ్చినాయి. వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా అమ్మాయిలు పనిచేస్తూ ఉన్నారు. ఇక వేరే జూనియర్ అసిస్టెంట్ కానీ, సీనియర్ అసిస్టెంట్ కానీ ఇతర డిపార్ట్మెంట్లలో చాలా మంది అమ్మాయిలు, తర్వాత అబ్బాయిలు పోలీస్ డిపార్ట్మెంట్ ఇతర డిపార్ట్మెంట్లలో కూడా చాలా మంది పనిచేస్తూ ఉన్నారు. ఫస్ట్ లెక్చరర్ దొరికేది కాదు, మనకు ఫుల్ ఫ్యాకల్టీ దొరకాలి నారాయణ ఖేడ్లో. అప్పుడు కాలేజీలో అంటే 3 సార్లు అడ్వర్టైజ్మెంట్ ఇస్తుండే, 3 సార్లు అడ్వర్టైజ్మెంట్ ఫ్యాకల్టీ సెలెక్ట్ చేసుకుంటుండే. అది ఇద్దరిద్దరిని అపాయింట్ చేస్తుంటే, ఒకరు అటెండ్ కాకపోతే ఒకరు జాయిన్ కాకపోతే ఇంకొకరు అని చెప్పేసి అంత కష్టంగా ఉండే. అప్పుడు ఇంగ్లీష్ ఫ్యాకల్టీ ఎవరు లేకుండే, ఇప్పుడు మీ దగ్గర ఇంగ్లీష్ ఫ్యాకల్టీ ఉన్నారు. ఇంగ్లీష్ ఫ్యాకల్టీ శివలింగం సార్ అని రిటైర్డ్ టీచర్ ఉంటే ఆయన శంకరంపేట ప్రాపర్ అనేది, శంకరంపేట నుండి నారాయణఖేడ్ బస్సులో వస్తుండే. అప్పుడు నా హాస్పిటల్ అనురాధ హాస్పిటల్, ఆ శంకరం అక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి ఆయనకు అనురాధ కాలేజ్ తీసుకొని పోయి డ్రాప్ చేసి మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ బస్ స్టాండ్ డ్రాప్ చేస్తుంది. అంటే అంత కష్టంగా ఉండే లెక్చరర్ దొరకడే చాలా కష్టంగా ఉండే టీచింగ్ స్టాఫ్. కానీ ఈరోజు ఆ కాలేజీలో చదివిన వాళ్ళే చాలా మంది లెక్చరర్గా ఎదగడం జరిగింది. వాళ్ళు ఎన్నో చోట్ల ఉద్యోగాలు సంపాదించుకున్నారని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. I'm Doctor G Narayana, principal, government degree college, Narayankhed. మా కళాశాలలో ద్వితీయ, తృతీయ సంవత్సర విద్యార్థులందరూ, ప్రథమ సంవత్సర విద్యార్థులందరికీ welcome party చేయడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పి సంజీవ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మా కళాశాల అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలను ఎంతో సాయాన్ని చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగా మరి ఆయన మీద ఉన్న అభిమానంతో మా విద్యార్థులందరూ ఈ యొక్క మా కార్యక్రమానికి welcome పార్టీకి విద్యార్థులు పిలవడం జరిగింది. మరి అందులో భాగంగా ఎమ్మెల్యే అయిన తర్వాత మా కళాశాలకు దాదాపు 1 లక్ష రూపాయల సహాయంతో ఒక సర్వోదయ ఫౌండేషన్ వారితోని కొన్ని లక్ష రూపాయల విలువ గల పుస్తకాలను ఇప్పించడం, మరి కళాశాల టౌన్ కు దూరంగా ఉండడం వల్ల ఈ యొక్క బస్ షెల్టర్ ను ఏర్పాటు చేయడం, మరి దానిలో భాగంగా ఈ యొక్క బస్సులను ఆపివేయడం, మరి అనేక రకాలుగా మా కళాశాలకు ఆయన ఎంతో సాయం చేస్తున్నాడు, ఎంతో కాన్సన్ట్రేషన్ పెడుతున్నాడు. మరి త్వరలోనే నారాయణఖేడ్ పట్టణం లోపల కూడా ఒక పీజీ సెంటర్ ను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక కృతనిశ్చయంతోనే ఉన్నాడు. మరి మా కళాశాల తరఫున, విద్యార్థుల, అధ్యాపకుల తరఫున ఎమ్మెల్యే గారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఇటువంటి మా కార్యక్రమం లోపల పాల్గొన్నందుకు ఈ యొక్క పుర ప్రముఖులు, ఇతర ప్రజాప్రతినిధులు అందరికీ మరొకసారి మా కళాశాల తరఫున ధన్యవాదాలు.
నా పేరు ప్రవీణ. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో జాయిన్ అయినాను. మా ఎమ్మెల్యే గారు మాకు అన్ని ఏర్పాటు చేస్తున్నారు, బస్ ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు. Welcome పార్టీకి వచ్చి మాకు చాలా సెలబ్రేషన్ ఇచ్చిండు. Thank you.
Government degree కాలేజ్లో బీఎస్సీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మేము ఈరోజు ఫ్రెషర్స్ డే కండక్ట్ చేసుకున్నాం. దీంట్లో ఎమ్మెల్యే పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది మాకు. ఎమ్మెల్యే గారు మాకు ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు. మేము కండక్ట్ చేస్తున్న ప్రతి కార్యక్రమానికి వచ్చి మాకు ఒక హోప్ని అందిస్తున్నారు, అలాగే ధైర్యాన్ని ఇస్తున్నారు. Thank you.
Nikhil, payment వచ్చింది, పేమెంట్ కట్టే నడవాలి.